హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Jhansi. Welcome back to my channel Andhra Puttillu Telangana Attauillu. ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ laddu చేసి పిల్లలకి స్నాక్స్ బాక్స్లో ఒక్కటైనా పెట్టండి, చాలా మంచిదండి. హెయిర్కి కానీ స్కిన్కి కానీ పిల్లలకి నడడానికి బలం, కాళ్ళకి అన్నిటికీ చాలా మంచిది. ఎముకల్లో బలం తక్కువ ఉన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా వీక్గా ఉన్నా ఇలాంటి ఒక laddu చేసి పెట్టి పిల్లలకి పెట్టండి, చాలా హెల్త్కి మంచిదండి. షుగర్ ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా తినొచ్చండి. అలానే బ్రెయిన్ షార్ప్గా పనిచేయడానికి కూడా ఉపయోగపడుతుంది. ఏమేం పదార్థాలు కావాలో చూసేద్దాం. పొట్టు మినపప్పు ఒక కప్పు, రాగులు ఒక కప్పు, నువ్వులు పావు కప్పు, బాదం పావు కప్పు, కాజు పావు కప్పు, బెల్లం ఒక కప్పు, ఫ్లాక్స్ సీడ్స్ పావు కప్పు, అలానే ఇలాచి. స్టవ్ మీద బాండి పెట్టి ఇలా మినపప్పుని బాగా ఫ్రై చేసుకోవాలండి. దూరగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. తర్వాత మరి అదే గిన్నెలో రాగులను కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. దూరగా ఫ్రై అవ్వాలి. రాగులు చిటపటలాడుతున్నప్పుడు దించేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిందండి, ఒక ప్లేట్లో పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలండి. బాదం కూడా వేసి ఇలా దూరగా ఫ్రై అయిపోవాలండి. ఇలా ఫ్రై అయిపోయిందని తీసి చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులు కూడా ఫ్రై చేసుకోవాలి, సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కాజును కూడా వేసి మళ్ళీ మరొకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లాక్స్ సీడ్ కూడా వేసి దూరగా ఫ్రై చేయండి. ఇలా అన్నీ ఫ్రై చేసుకుని చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకోవాలండి. ఒకేసారి ఇలా గ్రైండ్ చేసుకోలేం కాబట్టి మీకు చూపించడం కోసం నేను ఇలా చూపిస్తున్నా. తర్వాత మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసి కొంచెం కొంచెం కింద గ్రైండ్ చేసుకున్నానండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందంటే చాలా మెత్తగా అయిపోవాలి. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత బాగా వేడిగా ఉన్న నెయ్యిని కూడా మరిగించి ఇందులో కలుపుకోవాలి. వేడిగా ఉంది కాబట్టి నేను స్పూన్ యూజ్ చేస్తున్నా. స్పూన్తో అలా అలా కలిపాను. తర్వాత చేత్తో కూడా బాగా మిక్స్ చేసుకున్నానండి. సున్నుండ పొడి ఎప్పుడు మెత్తగా ఉండాలండి, అప్పుడే తినడానికి చాలా బాగుంటుంది. కొంచెం కొంచెం వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. నెయ్యి తగినంత నెయ్యి మళ్ళీ మళ్ళీ పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలిసిపోయింది. ఇప్పుడు చేయి పెట్టి మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకున్నాను. కొంచెం కొంచెం తీసుకుని లడ్డూలా చుట్టుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకుని దాన్ని ఇలా ఇలా చుట్టుకుంటూ ఉండాలండి. చూడండి ఒకసారి ఇలా చుట్టుకుంటూ కదుపుకుంటూ ఉండాలి. అప్పుడు laddu షేప్ అనేది మంచిగా వస్తుంది. చూడండి ఇలా చకచకా చేసేయచ్చు. చాలా బాగుందండి టేస్ట్ అయితే. మీరు తప్పకుండా ట్రై చేయండి. స్మూత్గా అలా తీస్తూ ఉంటే, అలా విరుపుతుంటే చాలా బాగుంది. మంచి నెయ్యి స్మెల్, ఇంట్లో మన చేతులతో మనం చేసి పిల్లలు పెడుతుంటే చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలే కదండి, పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చండి. ఇది చాలా బాగుంటుంది. మగ ఆడ అని భేదం లేదు, అందరూ తినొచ్చు. చాలా హెల్త్కి మంచిది. ఇప్పుడున్న ఈ జనరేషన్లో కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు అని చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళకి అందరికీ నడుము నొప్పి ఇలాంటివన్నీ వస్తున్నాయి. ఇలాంటి ఫుడ్స్ మనం ఇంట్లో ప్రిపేర్ చేసి కానీ పెడితే చాలా మంచిదండి. మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.